పదకొండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి యోహాను ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. సహోదరి సహోదరులారా, ప్రభువు ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. అపవాది అపవాది క్రియలు చీకటికి సంబంధించినవి. వెలుగు ఉన్న చోట చీకటి ఉండలేదు. ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన మనము వెలుగులో జీవిస్తున్నామా, చీకటిలో జీవిస్తున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. కొంతమంది ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన తర్వాత కూడా పాపపు కార్యాలను చేస్తూ చీకటిలో జీవిస్తూ ఉంటారు. దేవుని వాక్యం వారికి తెలిసినప్పటికీ వాక్యానికి విరుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ అపవాదితో సహవాసం చేస్తూ ఉంటారు. అటువంటి వారముగా మనం ఉండకూడదు. మనం ప్రభుతో సహవాసం చేసే వారముగా ఉండాలి. మన ప్రభువు అతి పరిశుద్ధమైన దేవుడు. ప్రభు యొక్క బిడ్డలముగా మనము కూడా వెలుగులో జీవించాలి. పాపపు కార్యాలకు, అపవాది క్రియలకు ఏమాత్రము చోటివ్వకూడదు. ఇప్పటి వరకు ఎటువంటి జీవితాన్ని జీవించినప్పటికీ ఇప్పుడే ఒక తీర్మానం తీసుకోండి, ప్రభు కోసము జీవించాలి అని. ప్రభు సన్నిధిలో హృదయపూర్వకముగా మన పాపముల నిమిత్తము పశ్చాత్తాప పడితే ప్రభువు తప్పకుండా మన పాపములను క్షమిస్తాడు. ప్రభు యొక్క అతి పరిశుద్ధమైన రక్తము మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. వాక్యానికి లోబడి చీకటికి కాదు కానీ మనం వెలుగుకి సంబంధించిన వారము అనే విషయాన్ని గ్రహించి ప్రభుతో సహవాసం చేస్తూ జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. పాపానికి, పాపపు కార్యాలకు చోటిచ్చే వారముగా కాకుండా మా హృదయాల్లో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించి మిమ్మల్ని హృదయపూర్వకముగా మా రక్షకునిగా అంగీకరించే వారముగా మా మనసుని మార్చండి తండ్రి. మా హృదయాలలో నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగించండి ప్రభువా. ప్రతి పాపము నుండి మీరే మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభువా. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ మమ్మల్ని మేము సరిచేసుకుంటూ మీకు లోబడి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను మీకు అంగీకారముగా ఉండేలాగున దీవించండి తండ్రి. మేము వెలుగునకు సంబంధించిన వారము అనే విషయాన్ని గ్రహించి అన్ని రకముల పాపములకు దూరంగా ఉండి మీకు దగ్గరగా మీతో సహవాసం చేస్తూ జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.